స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
We want justice! We want justice! We want justice! రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అనగా రాష్ట్ర వ్యాప్తంగా గత 6 సంవత్సరాల నుండి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేయలేదు. మేము వచ్చిన తర్వాత మేము పెట్టిన పథకమే కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ మేము రాగానే రిలీజ్ చేస్తామని చెప్పిన ఈ నూతన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ గత 2 సంవత్సరాల దగ్గరైనా కూడా ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ విడుదల చేయని పరిస్థితి ఉంది. దీనివల్ల విద్యార్థులు ఎంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు డిగ్రీకి, డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడానికి చాలా ఇబ్బందులకు గురవుతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ చేసే వాళ్ళు కానీ, నర్సింగ్ చేసే వాళ్ళు కానీ, ఎలాంటి ఉన్నత విద్యకు వెళ్ళేవారైనా కానీ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అనేది చాలా ముఖ్యం అయిన పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా కోరుకుంది ఏంటంటే ప్రభుత్వం వెంటనే స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ గత 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న 8,400 కోట్ల పైగా రూపాయలు వెంటనే స్పందించి విడుదల చేయాలి. అదేవిధంగా కొన్ని కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పి వాళ్ళకు సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి నెలకొంది. వారు సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల, లేదంటే ఖచ్చితంగా ఫీజులు వసూలు చేయడం వల్ల విద్యార్థులు చదువుకు దూరం అవుతున్న పరిస్థితి నెలకొంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే పెండింగ్లో ఉన్న 8,400 కోట్లు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఖచ్చితంగా నిర్బంధంగా ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కళాశాలలపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాటి పర్మిషన్ రద్దు చేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏడాది పూర్తి కాకముందే స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయాలి. లేదంటే ఎస్ఎఫ్ఐగా మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ముట్టడి, క్యాంప్ ఆఫీస్ ముట్టడులు కానీ, లేకపోతే కలెక్టర్ ముట్టడులు కానీ, సచివాలయం ముట్టడులు కానీ పిలుపునిస్తామని చెప్పి కంటిన్యూగా, ఏంటంటే ఇప్పుడు ఈ విద్యార్థులతో ఏదైతే నిరసన కార్యక్రమం తెలియజేశామో అది నిరంతర ప్రక్రియగా కొనసాగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తుంది ఏంటంటే ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలి. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని తెలియజేస్తాం.
ఈరోజు ఇక్కడ స్టూడెంట్స్ ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం, ఈ గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా 8 కోట్ల పైచిలుకు స్కాలర్షిప్ పెండింగ్ ఉండడం జరిగింది. ఆ స్కాలర్షిప్లను వెంబడి విడుదల చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని యెడల పెద్ద ఎత్తున, ఇంతకన్నా పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థను పూరా సత్యనాశనం చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఎలక్షన్స్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడుస్తున్నా ఇప్పటికే స్కాలర్షిప్లు రాకపోవడం అనేది సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటికే ఈ ప్రైవేట్ పాఠశాలల్లో కానీ, ఇలా ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలలో, పాఠశాలల్లో కానీ అధిక ఫీజులు, సిబిఎస్ఈ సిలబస్ అని అధిక ఫీజులు వసూలు చేసి, అధిక ఫీజు వసూలు చేసి పేద విద్యార్థులను దిగ్వర్గం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ 18 నెలలు గడుస్తూ ఉన్న విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఎంత సిగ్గుచేటని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీతోనే ఉంది కదా విద్యాశాఖ మంత్రి, మీరు ఇప్పటికీ ఈ స్కాలర్షిప్ నిధులు ఎందుకు విడుదల చేయడం లేదు? ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇప్పటికీ ఎందుకు విడుదల చేయడం లేదు అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో సొంత భవనాలు, హాస్టల్స్లో సొంత భవనాలు లేకపోవడం అనేది ఎంత సిగ్గుచేటు. ఇప్పటికే ఈ హాస్టల్స్ లేకపోవడం, ఆ హాస్టల్స్లో సరైన సవలతులు లేకపోవడం అనేది ఈ చాలా సిగ్గుచేటని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఇప్పటికే విద్యార్థులను చాలా హీనంగా, అంటే ఈ విద్యను పూరా సర్వనాశనం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇంకా అదే విధంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి ఈ వికారాబాద్ జిల్లా కమిటీ నుండి, వికారాబాద్ నుండి స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్స్, ఈ విద్యా విధానంపై, ఈ విద్యా వ్యవస్థలో బడ్జెట్ అధికంగా విడుదల చేయాలని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఈ సందర్భంగా ఈ ర్యాలీ, చిన్న ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాం. కానీ రేపు సెక్రటేరియట్ అయినా సరే, అసెంబ్లీ అయినా సరే ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.